మేడ్చల్ జిల్లా అలియాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని లాల్గడి మలక్పేట్ brs ఎమ్మెల్యే Mallareddy వర్గం వర్సెస్ Congress డీసీసీ అధ్యక్షుడు వజ్రేష్ యాదవ్ వర్గం. ఇరు వర్గాల మధ్య వాగ్వాదం, భౌతిక దాడులు మరియు నిరసనలు. మేడ్చల్ జిల్లా అలియాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని లాల్గడి మలక్పేట గ్రామంలో రాజకీయ సెగలు రాజుకున్నాయి. brs మరియు Congress కార్యకర్తల మధ్య తలెత్తిన వివాదం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. మాజీ మంత్రి ఎమ్మెల్యే Mallareddy వర్గీయులకు డీసీసీ అధ్యక్షుడు వజ్రేష్ యాదవ్ అనుచరులకు మధ్య మొదట మాటల యుద్ధం జరిగింది. అది కాస్త ముదిరి ఇరు వర్గాలు బాహాబాహీకి దిగారు. ఈ గందరగోళ పరిస్థితుల్లో ఎమ్మెల్యే Mallareddy కారుపై రాళ్లదాడి జరగడంతో కారు అద్దం స్వల్పంగా ధ్వంసమైంది. ఘర్షణ అనంతరం డీసీసీ అధ్యక్షుడు వజ్రేష్ యాదవ్ brs అభ్యర్థి ఇంటి ముందు తన అనుచరులతో కలిసి బైఠాయించి నిరసన వ్యక్తం చేయడంతో అక్కడ పరిస్థితి మరింత ఉత్కంఠంగా మారింది. ప్రస్తుత పరిస్థితి ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టి పరిస్థితిని అదుపులోకి తెచ్చే ప్రయత్నం చేశారు.
లాల్గడి మలక్పేటలో మాజీ సర్పంచ్ ప్రస్తుత అభ్యర్థి శ్రీనివాసరెడ్డి గారి ఇంట్లో రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాం. ఇక్కడ ఎలా జరుగుతుంది మన కార్యక్రమాలు, ఏ విధంగా మనం ముందుకు పోవాలి ప్రచారము అనే రివ్యూ మీటింగ్ పెట్టుకున్నప్పుడు బయట Congress సంబంధించిన ఒక డీజే వెహికల్ వాళ్ళు ఇక్కడ పెట్టి అధిక సౌండ్ తోటి, అంటే హండ్రెడ్ పర్సెంట్ డీజే తోటి వాళ్ళు పెట్టి డిస్టర్బ్ చేస్తూ ఉంటే మన కార్యకర్తలు పోయి రిక్వెస్ట్ చేసిండ్రు, అయ్యా ఈ బండిని కొంచెం ముందుకు జరపండి అంటే ఆ డ్రైవర్ ఇంకేం చేసిండంటే మొత్తం ఫుల్ సౌండ్ పెట్టేసి డీజే ఆన్ చేసేసి దాన్ని తాళం వేసుకుని ఆ డ్రైవర్ పక్కకు పోయిండు. మన వాళ్ళు ఎంత రిక్వెస్ట్ చేస్తున్నా వినలేదు. రిక్వెస్ట్ చేస్తున్న తరుణంలోనే అక్కడ Congress కార్యకర్తలు వచ్చి మా పరమేశ్వర్ అనే అతని పైన దాడికి తెగబడి కొడితే తలకు గాయమై రక్తం కూడా కారుతుంది. అదేవిధంగా ఇంకా వాళ్ళ Congress కార్యకర్తలు గుండాలు అందరూ వచ్చేసి కార్ల అద్దాలు ధ్వంసం చేసి కార్ల బ్యానెట్లను ఇరగొట్టి ఇంకా నానా రకాలుగా ఈ ఇక్కడ ఇబ్బంది గురి చేస్తున్నారు. పోలీసు వాళ్ళు కూడా చోద్యం చూసినట్టు చూస్తున్నారు తప్ప డిస్పర్స్ చేయడం గాని ఏం చేయట్లేదు. అంటే ఇట్లా భయాందోళనలకు గురి చేస్తే ఓట్లు పడతాయా అనేసి మేము అడుగుతున్నాం. ఎందుకంటే మేము శాంతియుతంగా మా యొక్క మాజీ సర్పంచ్ ప్రస్తుత అభ్యర్థి ఇంట్లోనే కూర్చొని అభ్యర్థి ఇంట్లో కూర్చొని మేము రివ్యూ చేసుకుంటున్నాం. మేము ఎక్కడ కూడా ఎవరిని మేము వేరే దగ్గర పోయి ఏదో ఇక్కడ ర్యాలీ చేసిన సందర్భం ఏది లేదు. మా యొక్క కాంపౌండ్ వాళ్ళలోనే మా యొక్క అభ్యర్థులతోటి రివ్యూ చేసుకుంటూ ఉంటే ఒక రెండు గంటల నుంచి ఇప్పుడు మమ్మల్ని ఈ విధంగా సతాయించడం ఇది ఏమన్నా మంచిదా అని నేను అడుగుతున్నా. అంటే మీరు ఓట్లు కావాలనుకుంటే ఒక మంచి పని చేసి, మీరు ఏదైనా మంచి పని చేసి ప్రజల వద్దకు పోయి ఓట్లు అడగాలి కానీ ఇవాళ మా ఇంటి మీదకి దాడి చేస్తే మీకు ఏ విధంగా ఓట్లు పడతాయి అనేసి నేను ఇక్కడ అడుగుతున్నా. దయచేసి అంటే ఆయనకు ఇప్పుడు మూడు నాలుగు కుట్లు పడే అవకాశం ఉంది. హాస్పిటల్ దొరకపోవాలంటే కూడా వీలు లేకుండా ముంగడ కూర్చొని కార్ల బ్యానెట్లు అద్దాలు పగలగొట్టి ఇక్కడ అంతకుముందు మొత్తం మీడియా మిత్రులే ఇక్కడ కూర్చొని రివ్యూ అంటే ఏమైతుంది, మీరు ఎట్లా ఇది చేసుకుంటుండ్రు, టీవీ ఫైవ్ సత్యనారాయణ గారు ఇంకా ఇతర మీడియా మిత్రులు కూడా ఇక్కడనే ఉండే వాళ్ళతో మేము ఒక చర్చా గోష్ఠి లెక్క అంటే ఒక మాట్లాడుకుంటున్నాం, ఎట్లా జరుగుతుంది, ఏమైతుంది, ఎక్కడ ఏ రకంగా ప్రచారాలు జరుగుతున్నాయని వాళ్ళతో అడుగుతుంటే మొత్తం దాడికి దిగబడిన సందర్భం ఇక్కడ ఉంది.
Mallareddy కి ప్రజల గురించి ఆలోచన లేదు, అధికారమే పరమావధి. ఆయనకు అధికారం కావాలనే ఉద్దేశంతో ఏ విధంగా అయితే పైసల రాజకీయం, డబ్బుల రాజకీయం, పేద ప్రజలను దోసుకున్న డబ్బులు చాలా ఉన్నాయి, వందల వేల కోట్లున్నాయి. మళ్లీ ఎన్నికలలో గెలవాలని Mallareddy అనుకుంటున్నాడు, దౌర్జన్యం చేస్తున్నాడు. ఈ మల్కాజ్గిరి నుంచి గుండాలను, రాజకీయ నాయకులను పక్క నుంచి తీసుకొచ్చి ఎన్నో కేసులు వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు మా మహిళల మీద దౌర్జన్యం చేయడం జరుగుతుంది. Mallareddy ఖబర్దార్, నీకు హెచ్చరిక చేస్తా ఉన్నాం. నువ్వు ఇలాంటి కార్యక్రమాలు చేపడితే మేడ్చల్ నియోజకవర్గం కాదు, మేడ్చల్ జిల్లాలో కూడా నిన్ను కాలు పెట్టనీయం. నీకు హెచ్చరిక చేస్తా ఉన్నాం. మేము చేస్తా ఉన్నటువంటి మేము చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, మా ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసినామో, ఈ గ్రామంలో ఎన్ని ఇల్లు ఇచ్చినామో నీకు తెలియదు. ఎందుకంటే ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిన పాపన పోలేదు. ఈరోజు సన్న బియ్యం ఇస్తున్నాం. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసి ప్రజల దగ్గరికి Congress పార్టీ ఈరోజు ప్రజల మనసులలో ఉంది. దాన్ని గెలుచుకున్నటువంటి వాళ్ళగా ఈరోజు మా కార్పొరేటర్లు, మన కౌన్సిలర్లను గెలిపించడానికి మేమందరం తిరుగుతా ఉంటే మా మహిళల మీద దౌర్జన్యం చేసినాం. వెంటనే వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, అరెస్టు చేయాలి, రౌడీ షీటర్ల మీద పీడీ యాక్ట్ పెట్టి వాళ్ళని లోపలికి పంపించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
పొద్దున్నే తుర్కపల్లిలో ప్రచారం చేసుకుని అలియాబాద్ లో ప్రచారం చేసుకుని ఇంటికి వచ్చిన. వచ్చి పాండు అని మా మిత్రుని ఇంట్లో కూర్చున్నాను. మా కార్యకర్తలీడ మా కార్యకర్తలీడ పొద్దున లేచి ఎవరి వార్డులలో వాళ్ళు తిరుగుతున్నారు. నేను వచ్చినా అని చెప్పి ఒక ఇరవై ముప్పై మంది అక్కడికి వచ్చారు. వస్తే నేను అందరిని కూడా పంపించి నేను పాండు ఇంకో ఇద్దరు పిల్లలను కూర్చొని మా సమస్యలు మాట్లాడుకొని బయటికి వద్దామని వస్తున్నాం. వస్తా కల్లా నా జీప్ ఉంటుంది ఈడ, ఏది నా ప్రచార రథం డీజే బండి డీజే బండి డీజే బండి మైకులన్నీ వీకేసారు. మైకులు వీకేసి మా సోదరి మనీలు ప్రచారానికి వస్తే వాళ్ళ చీర బట్టి లాగడం, వాళ్ళని కొట్టడం జరిగింది. కొడితే ఎందుకు కొట్టినామని మేము అడిగినాం. అడిగితే తిరగబడి తిరగబడి కావాలని చెప్పి లోపల పోయి జాకున్నారు. వారం రోజుల నుంచి ఇది ఒక రాక్షస పరిపాలన జరుగుతుందిరా. రాక్షస పరిపాలన అంటే ఈ గ్రామానికి ఎవరు రావద్దు, ఈ ఊరికి ఎవరు రావద్దు, నేను రాజును అని చెప్పి తెలంగాణ నిలబడి ఆయన పైసలు పంచుతా ఉన్నాడు. నేను ఒకటే చెప్తా ఉన్నా ఆయనకు, దమ్ము ధైర్యం ఉంటే మేము, మా హరివర్ధన్ రెడ్డి, మా సుధీర్ రెడ్డి, మా మహేష్, మా కుటుంబ సభ్యులందరం కలిసి మేము ఇంటింటికి ప్రచారం చేసుకుంటున్నాం. ఆయనకు చేతగాక మల్కాజ్గిరి నుంచి రౌడీ షీటర్లను తీసుకొచ్చి ఒక్కొక్కరి మీద యాభై యాభై కేసులు ఉన్నాయి. ఆ కేసులను తీసుకొచ్చి మా వాళ్ళందరినీ భయపెడతా ఉన్నాం. మైకులు గుంజేసి మా మహిళలను గుంజి కొట్టినందుకు క్షమాపణ చెప్పని డిమాండ్ చేస్తున్నాను. మాకేం అభ్యంతరం లేదు. నువ్వు డబ్బులు పంచుకో, కోట్లు ఇచ్చుకో, లక్షలు ఇచ్చుకో, మహిళా సోదరి మళ్ళీ ఎందుకు కొట్టాల్సి వచ్చింది? మా వాళ్ళు నలుగురు ఉన్నారు, వాళ్ళు వంద మంది కావాలంటే మీకు వీడియోలు ఇస్తాం చూడండి, మొత్తం వీడియోలు ఇస్తాం చూసుకోండి. వీడియోల తప్ప ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ప్రాంతం వాళ్ళు కాదు, ఈ ఊరు వాళ్ళు కాదు, ఈ ఊరుకు సంబంధించినటువంటి వాళ్ళు కాదు. రౌడీ షీటర్లు వచ్చి రౌడీ రజం చేస్తుంటే మా దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలు మేము ఎట్లా ఊరుకోవాలి? కూర్చున్నాం మేము నిశ్చలమై రోడ్డు మీద కూర్చున్నాం. రోడ్డు మీద కూర్చోవాల్సిన అవసరం వచ్చింది. ప్రభుత్వం మాదుంది. అసలు ప్రభుత్వం మాదుందా, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉందా మాకే అర్థమవుతలేదు. ప్రతి ఒక్క కార్యకర్తను హింసిస్తా ఉన్నారు. ఇది మా బాధ. పైసలు ఇస్తే ఇయ్యని, ఎన్ని పైసలని ఇయ్యమంటున్నాం మేము. పైసలు ఇయ్యకుండా దౌర్జన్యం చేసి ప్రతి మనిషిని కొనడానికి ప్రయత్నం చేయడం ఎందుకు? వాళ్ళ లేడీస్ కొట్టడం ఎందుకు? ఒక దళిత మహిళ, ఒక దళిత మహిళను కొట్టడం ఎందుకు? ఎందుకు కొట్టాలి? ఎందుకు మైకులు వీగేయాలి? మైక్ ఆన్నే ఉంది చూడండి, వీడియోలు ఉన్నాయి, మేము చూపిస్తాం, మీ పత్రికలందరూ చూపించండి. మేము మాకు మేము పశ్యశామలంగా మేము అందరికి దండం పెట్టుకుంటూ మేము తిరుగుతున్నాం. ఎందుకు దౌర్జన్యం?